సురకిన్నర గీతకీర్తే. గౌరీ మనోహరుడు గణేశ్వరుడి యొక్క సేవలను అందుకున్నటువంటి స్వామి, గంధర్వుడు, యక్షులు, సురలు, కిన్నెరలు వీళ్ళందరి కీర్తనలు అందుకున్నటువంటి స్వామివారు ప్రస్తుతం మంగళ నీరాజనాలను, కర్పూర నీరాజనాలను అందుకుంటూ భక్తులకు దర్శనమిస్తూ ఉన్నాడు. అదో చూడండి, స్వామివారి కర్పూర హారతుల వెలుగులో తెల్లని స్వామి మరింత వదనంతో వెలుగొందుతూ మనందరికీ కూడా దర్శనమిస్తూ ఉన్నాడు. అటువంటి స్వామివారి దర్శనం చూడడం కోసం భక్తులంతా కూడా పుర వీధుల్లో, మాడ వీధుల్లో ఎదురు చూస్తూ ఉన్నారు. స్వామివారు ఆలయ ప్రాంగణం నుంచి బయలుదేరి వీధులలోకి వచ్చి ప్రజల యొక్క నీరాజనాలు అందుకుంటూ వారిపైన కరుణను ప్రసరింప చేయడం కోసం, ఆలయాన్ని సందర్శించలేనటువంటి వారి కోసం నేనే మీ దగ్గరికి వస్తానంటూ బయలుదేరేటటువంటి విధానం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అదిగోండి, ఆ వాహన అన్ని మోసేటటువంటి బోయీలంతా కూడా స్వామివారిని మోసే భాగ్యం మనకు కలిగింది కదా అని ఆ వాహనాన్ని మోసుకుంటూ ముందుకు తీసుకుంటూ కదులుతూ ఉన్నారు తిరు మాడ వీధులలోకి వచ్చేటటువంటి సమయంలో. ఇక్కడ మనం గమనించినట్లయితే క్షత్రియ జాతుల్లో హంసకాయ జాతి అనేటటువంటి ఒక జాతి ఉంది. అలాగే పర్వతాలలో ఒకదానికి హంసకూటం అనే పేరు. కుమారస్వామి మనకు తెలుసు, దేవసేనాధిపతి అని. ఆ కుమారస్వామి కోసమే ఇక్కడ శ్రీ మల్లికార్జునుడు, శ్రీ భ్రమరాంబాదేవి కైలాసం వదిలి ఇలా కైలాసమైనటువంటి శ్రీశైలంలో వచ్చి కొలువుదీరినటువంటి సందర్భం మనందరికీ కూడా తెలుసు. అటువంటి కుమారస్వామి వారి సైనికుల్లో హంసజుడు, హంసవక్త్రుడు అనేవాళ్ళు ఉన్నారు. ఒక దేశం పేరు హంసపదం. ఇక్కడ హంస పంచ ప్రాణాల సమిధలతో గూడుకు గూడు కట్టుకొని మేలు కొలుపులు పాడే జల కుక్కటం. అటువంటి హంస వాహనాన్ని అధిరోహించి స్వామివారు ఊరేగుతూ ముందుకు సాగుతూ ఉన్నారు. అమ్మవారి ఆలయ ప్రాంగణంలో నుంచి స్వామివారి ఆలయ ప్రాంగణంలోకి ఉత్సవమూర్తులు చేరుకునేటటువంటి సందర్భం మనకి ఇక్కడ ఆవిష్కృతమవుతూ ఉంది. అందరూ కూడా ఆనందంతో, భక్తితో హంసవాహను సేవను చూస్తూ ఉన్నారు. మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలలో మూడవ రోజైన ఈనాడు స్వామివారు హంసవాహన సేవను అందుకుంటూ మనందరికీ కూడా దర్శనమిస్తున్నారు. ఇక్కడ స్వామివారిని చూసినట్లయితే ముందుగానే పరమశివుడు తెల్లనివాడు.
అటువంటి తెల్లని మోము కలిగిన పరమశివుడు ఈనాడు విద్యుత్ కాంతుల వెలుగుతో తెల్లని పూలమాలలతో అలంకరింపబడి తెల్లని పూలన్నీ కూడా ఆయన వెనక వైపు మెరుస్తుండగా ఆ మెరుపులలో మరింత తెల్లగా మెరిసిపోతూ మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. హంసలు సాధారణంగా మానస సరోవరంలో విహరిస్తాయని చెప్తారు. ఇవి శరత్కాలం రాగానే తమంత తామే మానస సరోవరానికి చేరతాయట. మరి అటువంటి మానస సరోవరానికి చేరేటటువంటి హంసలు ఈరోజు శ్రీశైలానికి వచ్చాయి. మాకు మానస సరోవరం ఏదంటే ఇలా కైలాసమైన శ్రీశైలమే మాకు మానస సరోవరం అంటూ హంస వచ్చినట్లుగా ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అదిగో స్వామివారు అమ్మవారి ఆలయ ప్రాంగణం నుంచి ఇప్పుడే స్వామివారి ఆలయ ప్రాంగణంలోకి వచ్చి ప్రదక్షిణాపూర్వకంగా తిరు వీధులలోకి వచ్చేటటువంటి సందర్భాన్ని మనమంతా చూస్తున్నాం. ఆలయంలో ఉన్న అధికారులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, అర్చక వరేణ్యులు మొదలైనటువంటి వారంతా కూడా స్వామివారిని సేవిస్తూ ముందు కదులుతూ ఉంటే స్వామివారు ముందుకు కదులుతూ తిరు వీధులలోకి వచ్చేటటువంటి సందర్భం మనకు ఆవిష్కరణ వస్తోంది. స్వామివారు వచ్చేటటువంటి తిరు వీధిని చూడండి, విద్యుత్ కాంతుల వెలుగుతో వెలుగొందుతూ ఉంది. భక్తులంతా కూడా స్వామివారు ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా గోధుమ వర్ణాన్ని ధరించినటువంటి శివస్వాములంతా కూడా ఆ స్వామిని సేవించుకునేందుకు, దర్శించుకునేందుకు సిద్ధంగా ఉన్నటువంటిది మనకు మాడవీధులలో కనిపిస్తోంది. అలాగే శ్రీశైల శిఖరం అంటే ఇక్కడ స్వామివారు కొలువుదీరినటువంటి బంగారు మయమైన గోపుర కలశం, గోపురం అంతమంతా కూడా దగద్దగాయమానంగా మెరిసిపోతూ మనకు దర్శనమిస్తుంది. ఆ ఆలయం పక్కనే స్వామివారి ఉత్సవమూర్తి ఉన్నారు, ఉండి నీరాజనాలు అందుకుంటూ ముందుకు సాగుతూ ఉన్నారు. భక్తులంతా కూడా జయ జయ ధ్వానాలు చేస్తూ స్వామివారిని దర్శించుకోవడం మాకు ఎంతో పుణ్యకార్యం కదా. అది కూడా ఈ ప్రదోష సమయంలో శివుడు కైలాసం నుంచి భూమిపైకి చేరి ఈ భూమండలంలో ఉన్నటువంటి ప్రధాన క్షేత్రమైనటువంటి శ్రీశైలంలో ఇక్కడ నాట్యం చేస్తాడట. అటువంటి ఆనంద తాండవం, ఆనంద నృత్యం చేసేటటువంటి సమయంలో మేమంతా కూడా ఆ పరమశివుడు హంసవాహనారూఢుడై ఉండగా దర్శనం చేసుకుంటున్నాం, ఆ తల్లిని మేము దర్శనం చేసుకుంటూ ఉన్నామన్న అనే భావనతో చూస్తూ ఉన్నారు. ఓం నమః శివాయ.